అందరికీ welcome to 99. ఈరోజు అయితే కొన్ని కాటన్ బ్లౌజెస్ simple డిజైన్స్ అనమాట. అంటే రెగ్యులర్గా ఏం పెట్టుకోవాలో అర్థం కాదు కదా, అట్లా 10 చీరలకి simple డిజైన్స్ ఎట్లా పెట్టినా చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇదైతే గ్రీన్ కలర్ శారీ, మంచి ప్యూర్ కాటన్ అనమాట. సో ఇక దాని పేరు అయితే నాకు తెలియదు ఏ కాటను. సో ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ అనమాట. నెక్ మాత్రం ఇట్లా షేప్ ఇచ్చిన అనమాట. సింపుల్గా నార్మల్ నెక్కే, ఇది హై నెక్ అనమాట. నార్మల్ డిజైన్, జస్ట్ ఫ్రంట్ ఇట్లా స్టార్ లాగా ఇచ్చేసి తర్వాత వెనకాల ఇట్లా షేప్ ఇచ్చినాం అనమాట. Simple full hands, simple hands అనమాట. సో ఇదొక design. Just necks shape patch work ఏం వేయకుండా నెక్లు అనేది మంచి షేప్ ఇస్తే కరెక్ట్ నీట్గా కూర్చుంటాయి అనమాట. చూడనీకి కూడా లుక్ ఉంటాయి కాటన్ శారీస్కి. సింపుల్గా రౌండ్ నెక్ కాకుండా ఇట్లా ఏదో ఒక డిజైన్. ఇది అజరక్ ప్రింట్ శారీ ఎంత బాగుంది కదా. సో దానికైతే నేను ఇట్లా కట్ వర్క్ లాగా పెట్టిన అనమాట. ఇది కూడా హై నెక్కే. హై నెక్ని వెనకాల మొత్తం క్లోజ్, ముందుక్స్, తర్వాత చిన్నగా ఇట్లా స్టార్ని పెట్టకుండా స్టార్ షేప్లోనే ఇట్లా కట్ వర్క్ ఇచ్చిన అనమాట. సో వేసుకుంటే నీట్గా కూర్చుంటుంది, కొంచెం ఐరన్ చేస్తే కూడా సెట్ అవుతుంది. తర్వాత హ్యాండ్స్కి ఇట్లా చిన్నగా పఫ్ పెట్టిన అనమాట. రెండు మూడే వస్తాయి అనమాట కుర్చీలు, ఎక్కువ రావు కదా ఇప్పుడు కాటన్ శారీకి. అంటే శారీ బ్లౌజ్ కొంచెం తక్కువే ఉంటుంది, ఎక్కువే ఉండదు. మళ్ళీ దీనికి వేరే అటాచ్ చేసుకుంటున్నంత బాగుండదు. సో ఇదొక డిజైన్, ఎంత బాగుంది కదా కలరు. సో ఇది కూడా high neck, front square neck అనమాట. సో ఇట్లా ఫ్రంట్ స్క్వేర్ నెక్ ఇచ్చేసి బ్యాక్ చిన్నగా డిఫరెంట్గా ఇట్లా షేప్ ఇచ్చిన అనమాట. ఇవి హుక్స్, బ్యాక్ హుక్స్. ఇది కూడా సింపుల్ డిజైన్, కాకపోతే ఏంటంటే మంచిగా ఉంటుంది, ఎలిగెంట్గా అనిపిస్తుంది వేసుకుంటే. క్వాలిటీ శారీస్ క్వాలిటీ బాగున్నప్పుడు జస్ట్ సింపుల్గా ఏదైనా నీట్గా కుట్టుకుంటే బ్లౌజ్ అనమాట. తర్వాత ఇది ఒక శారీ సూపర్ ఉంది. ఇది నార్మల్ రౌండ్ పెట్టేసిన, అంటే ఇట్లా సెల్ఫ్ కలర్ పైపింగ్ ఇచ్చేసి బోట్ నెక్ అనమాట ఇది. సో బ్లాక్లు రెండు మూడు ఉన్నాయి కాబట్టి సింపుల్గానే పెట్టిన, ఒకటి అట్లా ఒకటి ఇట్లా సింపుల్ సింపుల్గా పెట్టిన అనమాట. నార్మల్ ఒకటి, హై నెక్ ఒకటి అన్నట్టు పెట్టిన. ఇది ఒక డిజైన్.
సో ఇది ఒక శారీ, దాని బ్లౌజ్ ఇది. ఇది ఒక హై నెక్ బ్లౌజ్. ఇది పెంటగాన్ షేప్ ఇచ్చినాం అది చూస్తే తెలుస్తుంది కదా, పెంటగానో హెప్టగానో ఏదో ఒక మర్చిపోయినా. సో వెనకాల ఇది ఇట్లా డైమండ్ లాగా ఇచ్చినాం అనమాట. అంటే ఇక్కడ ఓపెన్ ఏం లేదు, ఫ్రంట్ ఓపెనే. ఊరికే అన్ని మొత్తం క్లోజ్ చేయకుండా ఇట్లా షేప్ ఇచ్చినాం. సో ఇది ఒక మోడల్. వైట్ సూపర్ ఉంటుంది అసలు, పామ్ పామ్ బాల్స్ వస్తాయి, ప్యూర్ కాటన్ ఇవన్నీ. సో ఇట్లా నార్మల్గా ఇట్లా పెట్టినా అనమాట, లేదు కొంచెం తక్కువ పెట్టినా అనమాట. డీప్ పాన్ షేప్ సింపుల్గా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా నేను పోట్లీ బటన్స్ పెడదాం అనుకున్నా, ఈ కాటన్ వాటికి ఎక్కువ ఉండదు ఎక్కువ రోజులు. ప్లస్ ఏంటంటే మన పోట్లీ బటన్స్ది హార్డ్ ఉండడం వల్ల కూడా ఇదంతా లూజ్ లూజ్ అయిపోతుంది ఎక్కువ, అందుకే పెట్టాలి. కొంచెం ఐరన్ చేస్తే సెట్ అవుతుంది. ఇది కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజెస్ అయితే సూపర్ నచ్చింది నాకు ఇది. బిస్కెట్ కలర్ శారీ ఎంత బాగుందో, ఎప్పుడో చిన్నప్పుడు చూసిన డిజైన్ ఇది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ నెక్ ఉంటుంది కదా అదనమాట. సో అంత సెల్ఫ్ కలర్ ఉండదు, మీకు కనిపిస్తలేదు. ఇది డిజైన్ నెక్. సో బ్యాక్ కూడా అదే డిజైన్, లేటెస్ట్ ఇప్పుడు నడుస్తుంది డిజైన్. సెల్ఫ్ కలర్ పెట్టేసినమాట, ఎందుకంటే కొంచెం క్రీమ్ కలర్ పెట్టినా కూడా వైట్ వైట్గా అనిపిస్తుంది అనమాట. సేమ్ కలర్ పైపింగ్ దొరకలేదు నాకు. ఇట్లా సూపర్ ఉంది కదా ఈ డిజైన్ కూడా. తర్వాత బ్లూ లైట్ లైట్ బ్లూ అన్నట్టు పైపింగ్ చేసిన అనమాట. బ్లాక్ చేసి ఉంటలేదు, ఇది బ్లూ బ్లూ కూడా ఎక్కువ పెట్టినా అంత బాగాలేదు అనమాట, ఏదో యూనిఫామ్ లుక్ వస్తుంది. అందుకని చెప్పి నేను కొంచెం డార్క్ ఉన్నా సరే చేసిన, మంచిగా బార్డర్స్లో షైనింగ్ అనిపిస్తుంది అనమాట. సో ఇది జస్ట్ ఇది star neck type, front back అంతే పెట్టిన. ఇది కొంచెం ఇట్లా కరువులాగా తీసి స్ట్రైట్ గీయకుండా కొద్దిగా ఇట్లా ఒక్కొక్కదానికి ఒక స్టార్నే అటు ఇటు. మీకు ఈ షేప్ చూస్తే అర్థమైపోతుంది. దగ్గరికి దీని దగ్గర దాకా వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చేస్తుంది.
తర్వాత మంచిగా ఇటుక కలర్ పైన, ఇటుక కలర్ కూడా కాదు, జాజ్ కలర్, జాజ్ మీద లైట్ కలర్, జాజ్ కలర్ని లైట్గా కనిపిస్తుంది. సో ఇది ఒక పాన్ షేప్ నెక్, ఏమో ఏ షేపో పానో అని ఇట్లా వచ్చింది. సో ఇందాక చూపించినట్టే, ఇందాక ఫస్ట్ బిస్కెట్ కలర్ దానికి చూపించిన కదా, ఇట్లా ఉండే, ఇది ఇట్లా షేప్ లేకుండా డైరెక్ట్ అనమాట. ఇది బ్యాక్ కూడా అంతే, దానికేమో ఇట్లా వచ్చి ఇట్లా వచ్చింది కదా. సో డైరెక్ట్ ఇట్లా ఇచ్చేసి ఇక్కడ కొంచెం ఇట్లా క్రాస్ ఇచ్చిన డోరీస్ పెట్టడానికి మంచి షేప్ అయితే సూపర్గా అనిపిస్తుంది. నార్మల్గా ఉండకుండా చిన్న చిన్నగా మార్పులు చేస్తాను అనమాట. అంటే ఏవైనా కొత్తగా వేసుకోవాలనిపిస్తుంది అందరికీ, అట్లనే అనమాట, కొంచెం డిఫరెంట్గా వేసుకోవాలి. ఈ హ్యాండ్స్ అయితే అన్నిటికీ సింపుల్ పైపింగ్ పెట్టిన, అంటే కొంచెం క్లాత్ ఎక్కువ ఉన్న వాటికి చిన్న ఫ్రిల్ పెట్టిన అనమాట, అట్లా రెండింటికే పెట్టిన అనమాట. సో నెక్స్ట్ వచ్చే బ్లౌజ్కి ఉంటుంది అనుకుంటా ఫ్రిల్. కలర్ కూడా బాగుంది, కలర్స్ తక్కువ మంచి. తర్వాత మెరూన్ బ్లాక్ కాంబినేషన్ అయితే ఇంకా మస్తు ఉంటుంది, అంటే ఎవర్ గ్రీన్ కాంబినేషన్. సో దీనికి బాందిని టైప్ వచ్చిందనమాట. సో ఇది దీని మీద కాకపోయినా దేని మీద కానీ వేసుకోవచ్చు అని నేను ఏం చేసిన అంటే సింపుల్గా స్క్వేర్ నెక్ పెట్టిన, back square neck back round U shape అనమాట. స్క్వేర్ని షార్ప్ చేయకుండా యూ షేప్లో చేసిన అనమాట. చూస్తే బ్రాడ్నెస్ మీకు కనిపిస్తుంది కదా. బ్లౌజ్ కాకపోతే డిఫరెంట్గా చేసినాం, పైకి గోల్డ్ పైపింగ్ చేసినామంట. సో ఏంటంటే కాకపోయినా ఫ్యూచర్లో ఎప్పుడు అలా కలిసి కూడా సూపర్ ఉంది కదా. సో ఇవండి చీరలు ఇప్పుడు చూపించిన ఒక్కటి కూడా సేమ్ పెట్టలేదు, సింపుల్గానే డిఫరెంట్గా పెట్టిన. నచ్చినాయని అనుకుంటున్నాను. నా channel thank you so much for watching.